Hi guys, welcome to our YouTube channel djsam2.0. వచ్చింది భయ్యా, వచ్చింది. బీబీ ఉత్సవం సంబంధించి సెకండ్ ప్రోమో వచ్చింది. ఎర్రగా తీశారు భయ్యా, మామూలుగా అయితే లేదు. తనుజ గారి ఫ్యాన్స్ గట్టిగా లైక్స్ కొట్టండి, ఇప్పుడు గట్టిగా లైక్స్ కొట్టండి. ఎందుకంటే తనుజ గారు రెండు సార్లు కనిపించారు ప్రోమోలో, రెండు సార్లు కనిపించారు భయ్యా, రెండు సార్లు, మామూలుగా లేదు. తనుజ మాత్రం అసలు మెరిసి వెలిగిపోతుంది భయ్యా. అసలు తనుజ గారి షార్ట్స్ కోసం నేను చాలా వెయిట్ చేశాను. అక్కడ అనిపిస్తుంది, ఇక్కడ అనిపిస్తుంది, ఎక్కడ కనిపించింది భయ్యా, కనిపించేసింది. సో తనుజ గారి గురించి లేకపోయినా కూడా అక్కడక్కడ తనుజ గారిని చూపించారు. సో ఈ ఎపిసోడ్ వేరే లెవెల్ అయిపోతుంది. జెమ్స్ బ్రదర్స్ అని చెప్పి ఇమ్మానుయల్కి ఇద్దరు బ్రదర్స్ ఉంటారు, కళ్యాణ్, డెమన్ పవన్. వాళ్ళిద్దరి గురించి ఒక చిన్ని స్కిట్ లెక్క జరుగుతుంది. అప్పుడు ఒక క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇస్తుంది భయ్యా తనుజ. నా తమ్ముళ్ళు ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటారు, ఎక్కడ ఉంటారో తెలియదు అంటే ఇక్కడ ఉంటారని చెప్పి పక్కన చూపించి తనుజ గారు కళ్యాణ్కి వెళ్ళి చూపిస్తప్పుడు ఒక స్మైల్ ఇస్తుంది చూడు, ఫ్లాట్ అయిపోతుంది భయ్యా. తనుజ గారు మాత్రం బాగా గ్లామర్ మామూలు, షోస్ తగ్గట్టుగా ఆమె ఉండే డెడికేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఓవర్ యాక్షన్ చేయడం ఆమె ఎప్పటికి కూడా సింపుల్గా ఉంటుంది. అందుకే నాకు ఇష్టం తనుజ గారు. ఎందుకంటే నాకు ఇష్టం, ఆమె సింపుల్గా ఉంటుంది, సింప్లిసిటీ ఉంటుంది, క్యారెక్టర్ మాత్రం క్యూట్గా ఉంటుంది, ఇంకా ఏం లేదు. సో దీని గురించి చెప్పాలంటే మనం పెద్దగా ఈ టాపిక్ గురించి తనుజ గారి కోసం చేసే వీడియో, ఎందుకంటే కనిపించారు కాబట్టి వీడియో చేశాను. ఆమె కనిపించకపోతే నాకు అస్సలు నచ్చేది కాదు, అస్సలు నచ్చేది కాదు. ఏం చేయమంటావు, ఇంకా ఏం చేయలేం కదా. సో మొత్తానికైతే తనుజ గారికి సంబంధించి మనం చేసే వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్స్ గట్టి కొట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తాం. నెక్స్ట్ వచ్చేసి రెండు మర్చిపోయినా, సో సారీ, డెమన్ పవన్ గురించి, రీతి గురించి ఒక స్కిట్ అయితే నడుస్తుంది. డెమన్ పవన్ క్యారెక్టర్ వచ్చేసి ఇమానుయల్, ఇంకా ఇద్దరు తల కొట్టుకోవడం, చిన్న కింద చూసిన ప్రోమో పెద్దగా అనిపించదు. రివ్యూ కూడా రివ్యూలు మాట్లాడదాం. ఇంకా గౌరవ్ వచ్చేసి రమాభిక్షని ఇట్లా లిఫ్ట్ చేశాడు. ఇంకా అలాగలాగే కొంచెం కొంచెం కనిపిస్తుంది, ఏదో బజ్ ఉంది కానీ ఉండి లేనట్టు లేని ఉన్నట్టు అలా చూపించారు. తనుజ గారిని చూపించే ప్రోమో కోసం వెయిట్ చేస్తాను, చూద్దాం మరి. ఫిబ్రవరి 22 అయితే వస్తుంది భయ్య, మామూలుగా ఉండదు, అరాచకం మామూలుగా ఉండదు. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం మరి. తనుజ గారి ఫ్యాన్స్ లైక్ కొట్టండి గట్టిగా. కళ్యాణ్, తనుజ గారు, ఇమ్మానుయల్, డేమోన్ పవన్, సంజన గారు 5 మంది టాప్ 5 ఉన్నారు. బీబీ పరివారము ఏదో ఉంది, ఆ షోలకు సంబంధించి అవార్డ్స్ వస్తున్నాయి. అందులో గట్టిగా తనుజ గారికి మీరు ఓట్స్ వేయండి, వేయాల్సిందంతే. ఎందుకంటే కప్పు ఇవ్వలేకపోయారు, కనీసం అప్పుడు ఓట్స్ వేసి ఆమెను గెలిపించండి, గెలిపిస్తారని నా నమ్మకం. నేను కూడా ఓటేస్తున్నాను. డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఓట్స్ వేయని వాళ్ళు ఖచ్చితంగా వేయండి, లైక్ కొట్టండి.